హలో ఎక్కడున్నా నువ్వు నీతో సినిమా ప్రోగ్రాం పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు బ్యూటీ పార్లర్ లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా సూపర్ ఆ చెప్పు ఏంటి ట్రాఫిక్ లో ఎరుకుపోయావా ఆ వాడవడో బీట్ కొడతాడా నీకు కొత్తడు మరి నీ గెట్టపు అలా ఉంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎంత కదా సూపర్ ఎవడో నన్ను కూడా దో చూస్తున్నాడు నువ్వు లైన్ లో ఉండు సూపర్ నువ్వు లైన్ లో ఉండు నువ్వు లైన్ లో ఉండు ఎవడు నువ్వు ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చెట్లు పెట్టా లైన్ లో ఉండవు నువ్వు లైన్ లో ఉండు ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావాన్ సార్ చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ప్లీజ్ కాదు స్టాండ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ టీ కొట్ టాక్ ఆ చెప్పు ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మ గీస్తున్నాడు ఆ పెద్ద లఫ్ ఫుట్ ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు ఏంట ఆటో వాడి తొందరగా ట్రై చేయమని చెప్పు త్వరగా ఏమని చెప్పు ఆ సార్ ఆ అయిపోయింది సార్ అయిపోయింది అంటే లైన్ లో ఉండు లైన్ లో ఉండు త్వరగా వాళ్ళ మంచి పాట అండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు వన్ అడిగి తీసుకో వన్ అడి తీసుకోరా వన్ అడిగి సార్ హలో ఆ దొరక బయరు వస్తున్నావా త్వరగా రా ఏంట సౌండ్ యాక్సిడెంట్ ఏ సెంటర్లో వస్తారా ఉండు వంద రూపాయలు సార్ వంద సెకండ్ లైన్ లో ఉండు

ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతాం హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటాయి ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైస్ సెంటర్ లో ప్యాట్నీ నుంచి ప్యారాడైస్కి వచ్చాడు వాడే దొంగని నీకు తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది మీ ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది ఏం చేస్తుంటావు ఆర్టిస్ట్ అండి రోడ్ మీద వాడి యా ఏది చింపిసానండి మళ్ళీ ఇస్తావా రెండు లక్షలు ఇస్తారా

చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు చాలా సార్లు ఆయన అలవాటు సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్ గా వస్తుందని నమ్మకం లేదు వచ్చి గీస్తాను సార్ కానీ నేను చూసాను సార్ సర్లేనే వదిలేస్తున్నా ఎక్కడ అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే ఎక్స్క్యూజ్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కామ్ ఎవ్రీబడి స్టాండ్ దేర్ గో గో ఎవ్రీబడి యూ బాడీ బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ

సినిమా యాక్టర్ లో బొమ్మలు తీస్తావరా వాళ్ళు మరి పాపులర్ అయిపో పాపులర్ అయితే తీసిస్తావా సార్ నేను డిస్టర్బ్ అయిపోయింది సార్ నా రైట్ సైడ్ లో ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుండా నుంచున్నాడు అందుకే డిస్టర్బ్ దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు స్టిక్ చేస్తుంది ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్ బట్ ఆస్ అన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే ఐ కెన్ డ్రా బెటర్ ప్రామీస్ ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుందకో గర్మкали ఏక్లు తో رکھ నా సంగన কালసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినా పడే చెప్పేసి రైట్ సైడ్ అవర్ లో ఉంటనే డిస్టర్బ్ అవుతాను నీరు ఇంత తాజ్ పెటడు కెనాడ్ ఎంట్ర కెనాట ఆ వీనికి రైట్ లెఫ్ట్ చుట్టుని చుండి మళ్ళీ వెంకటేష్ ంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసాము టా టా డాన్స్ చేసాడు వాడుడు రవితేజ సార్ ఆ రవితేజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుసలే ఏ అర్థమైందా ఆ బొమ్మ సరిగా వేడం రాదు కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బాలు తిపిస్తావ్ సార్ యు ఇన్సల్టింగ్ మీ ఐ యామ్ వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ ఐ కా ఐ కెగీ Now, just <laughs> check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh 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 Take the shot, make the Hi <laughs> Brenda So you ready? Huh? నా బొమ్మ వేసా మీ మొఖం చెప్పరా అంటే నేను దొంగతనం చేసాను చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రిఫోలర్ పట్టుకొని గీ నా మొఖం చూడు బాగా గీ బాగ గీ అందరు కదా సార్ అందుకే ఆ టచ్చల్లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి గుమ్మడి ఎందుకు పోయే పోతున్నాది ఆటే రాబా హా సార్ ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ స్తాను సార్ ఆరు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయని ఆస్తు చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దో నేను ఇది నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైట్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్ లో వీకెండ్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా ఏంటి సరే ఇది కరెంట్ బిడ్స్ అంటేస్తారా నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు అదే ఆడదు నువ్వు వాడితే చెప్తుంది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా కదూ నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంఖ్య ఆగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే కలవలేవు అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పో సార్ వాట్స్ నేమ్ వయసు ఎంత మిషన్ నడుస్తుంది ఇక్కడ అసలు విషయంతో చెప్పు అబ్బద్దు అందుకు చెప్పావు అలవాటైపోయింది అబద్ధాలు చెప్పడం అలవాటు అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్దాలు ఆడుతుంటారు ఎందుకని వాడా మగ ఆడా మగ మగ మిషన్ బాబాయ్ జేక్కుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా ఇన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చా టపా టపా సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా అక్రమ సంబంధాలన్నీ ఆ బ్యాన్ ముగ్గురుతో ముగ్గురు గుర్తుకొచ్చింది ఈ ఇంటి బాధని మర్చిపోయాను ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్క ఇంట్లో ఏ ఆంకేంకులు ఊరికెళ్తే ఉంది

అడగండి సార్ నీకెవరినైనా మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది అరే నిన్నెవడైనా టీ తాగించి బరి కొట్టాడ్రా కూర్చో ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు ఎట్లా ప్రాక్టీస్ చేసావా ఐవర్ ట్రైన్ ట్రై ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలయూ తా బొమ్మను చూసి బొమ్మ ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఐ వాంట్ దా వెర చూపులు చూస్తున్నా అంటే వెయ్యి కమా ట్రజే ట్రజే దిస్ ఇస్ మై కండీషన్ ఒక కొత్త మొహం ఎక్కడ చూసానే రే జుట్టువే వీడు ఆ బైకర్స్ కి వస్తుంటాడు కదా సార్ గ్యారంటీ ఏంటి నేను నిన్ను నమ్మలేను నిన్న నీ గోవాలో రాబరీ జరిగింది ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఒకటి కాదు తెలియదు దీనికి తోడు నాకు ఇవాళ ట్రాన్స్ఫర్ అయిపోయింది నోరు మూసుకుని పో నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి ఆ ఊర్లో ఇల్లు చేసుకోవాలి పిల్లల స్కూల్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి నా టెన్షన్లు నాకు ఉన్నాయి మరి నా రెండు ఇస్తారు ఎవడి బొమ్మ ఆ నీ బొమ్మ ఏదో డబ్బులు వస్తాయని డబ్బులు ఇచ్చారా లేదు సార్ వాళ్ళు ఏమి ఇస్తారు కానీ ఇందా బాబా అది ఎందుకు ఇచ్చారో తెలుసా నువ్వు నా బొమ్మ వేయడం వల్ల మాకు మంచి జరిగింది ఓ నిజం తెలిసింది అందుకని బొమ్మ వేస్తావా నా అది వాడు చెల్లిది సూపర్ గేస్తానండి స్టేషన్ లో ఏసేసి బాగా ప్రాక్టీస్ అయిపోయింది సూపర్ మాది పెటికెట్ ఏంటి ఆ ఆ నా కొడుకుని చంపేయ్ నువ్వు లేకపోతే నిజంగానే చంపేసేవాడిని నరకాల విన్ని దారా ನಮ್ಮంటి రా నీ చెల్లెని నా కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను ఏ నా కొడుకుని చెల్లెల్ని ప్రేమిస్తున్నాడు ఒకప్పుడు నా చెల్లి కూడా నీ కొడుకుని ప్రేమించింది మీ ఇంటికి వచ్చి ప్రాధాయపడ్డాను మర్చిపోయావమ్మా ఒక మాట అడిగావా నీ కొడుకుని ఇద్దరు కలిసి చంపేశా నా చెల్లి అప్పుడు వేరు కానీ ఇప్పుడు ఇద్దరు కాదు అది నాకు చెల్లె ఇది నాకు చెల్లె భయపడుతున్నావు వీడిని చూసి కాక మొన్న వచ్చిన అన్న వేడు గుజ్జు లేచిపోతే బిడా నీకు సొంతనే కాదు కదా రా సొంతనయ్య ఉంటే నిజంగా వచ్చేస్తుందని పొద్దుకనే ఎక్కువ అందుకే రాలేకపోతున్నా సరే వస్తావా రావా బడ్డే లవ్యూ కె లవ్యూ అంటారు లవ్యూ చెప్పురా పొద్దురే పొద్దు సరి నువ్వు నాకు నచ్చావన్నా అన్నయ్య కోసం నానే అని చూడు నాకు చాలా బాగా నచ్చావు నువ్వు నువ్వే నా గోడలుగా హలో ఇప్పుడు అఖిల్ వచ్చి డాక్టర్ గారిని తీసుకెళ్లారు తను రానంటున్నా బలవంతంగా తీసుకెళ్ళారు సార్ నాకు ఎందుకో భయమేసి మీకు ఫోన్ చేస్తున్నాను చేశారు నీ మీద నాకు డౌట్ రావడానికి కారణం నీ హెయిర్ స్టైల్ వన్ ఇయర్ క్రితం మాకు వీడియో పార్క్ చేసి ఉన్న మా పోలీస్ చీఫ్ కెమెరాలో రికార్డ్ అయింది మా డ్రైవర్ తాగి నిద్రపోతున్నాడు అదే మాకు హెల్ప్ అయ్యింది రికార్డ్ అయింది పరిగెడుతున్న ఈ అమ్మాయి ఎవరు తెలుసా తెలీదు ఎవరో కొంతమంది ఆ అమ్మాయి వెంట పడ్డారు వాళ్ళు అందరూ కలిసి ఆ అమ్మాయిని చంపేశారు మరి కాసేపటికి ఆమె కోసం ఎవరో వచ్చాడు దాని తర్వాత నరగడు వచ్చాడు బైక్ దిగింది నువ్వేమో నా డౌట్ నో ఈ మర్డర్ గురించి మాకు ఎటువంటి రిపోర్ట్ లేదు అమ్మాయి ఎవరో తెలియదు ఎవరిని ఐడెంటిఫై చేయలేని పరిస్థితి సో ఇది నువ్వు కాదు నువ్వు చూసింది ఇతనైనా Now you can go. సాషన్ ఎందుకు చంపారా నా చెల్లిని చంపేశ చూస్తా వింటారా చంపా ఎవరు చెప్పారా చెప్పు చెప్పు చెప్తాను చెప్తాను నేను మీ దగ్గరకి పంపించింది ఇట్లా కూడా